Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బేకరీ స్టైల్లో దిల్కుష్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మామూలుగా అయితే దిల్కుష్ చేయాలంటే ఈస్ట్ వాడతారండి, కానీ ఇక్కడ నేను ఇంట్లో ఉండే వాటితోనే ఈ దిల్కుష్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక లేట్ ఎందుకు, ఈ దిల్కుష్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. అలాగే one teaspoon baking powder, one teaspoon baking సోడాని వేసుకోవాలి. వీటితో పాటు వన్ టీ స్పూన్ షుగర్ని, అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి, బటర్ ఏదైనా వాడొచ్చండి. ఇప్పుడు ఈ పిండిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న ఆయిల్ పిండిలో బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండిని చేతిలోకి తీసుకొని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా ముద్దలా రావాలండి. అంతవరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ముద్దగా రావట్లేదు అంటే మరి కాస్త ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలిపిన తర్వాత మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ ఈ పిండిని నాననివ్వాలి. పిండి నానేలోపు మనం లోపల స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. సో అందుకోసం వేరొక బౌల్ తీసుకొని అందులో స్పాంజ్ కేక్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ స్పాంజ్ కేక్ బదులు ఫ్రూట్ కేక్ని అయినా తీసుకోవచ్చండి. ఇప్పుడు స్పాంజ్ కేక్ని తీసుకొని ఈ విధంగా మ్యాష్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజు బాదంని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ టూటీ ఫ్రూటీని వేసుకొని వీటన్నిటిని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కొబ్బరి తురుము స్పాంజ్ కేక్ని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఫ్రూట్ జామ్ని వేసుకోవాలి. ఈ ఫ్రూట్ జామ్ కూడా కేక్ మిశ్రమంలో మంచిగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ షుగర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటారండి. Cake already sugar, jam already sugar కాబట్టి నేను ఎక్స్ట్రా షుగర్ని యాడ్ చేసుకోవట్లేదు. ఈ స్వీట్నెస్ సరిపోతుంది. కావాలంటే ఈ టైంలో మీరు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. మనకు ఈ మిశ్రమం ఇలా ముద్దగా రావాలి. లోపల స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చపాతీ పీటపై పొడి పిండిని వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఒక భాగాన్ని తీసుకొని చపాతీలా చేసుకోవాలి. చేసుకునే చపాతీ కొంచెం మందంగా ఉండేటట్టు చేసుకోవాలి. పిండి ముద్దను తీసుకొని దీన్ని కూడా అలాగే చపాతీలా చేసుకోవాలి. ఈ విధంగా రెండు చపాతీలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులో ఒక చపాతీని తీసుకొని ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని దానిపై ఉంచి చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
కేక్ మిశ్రమాన్ని చపాతీ పైన స్ప్రెడ్ చేసిన తర్వాత అంచులను ఖాళీగా వదలాలండి. ఇప్పుడు ఈ అంచులకు కొద్దిగా వాటర్ని అప్లై చేసుకోవాలి. రెండో చపాతీని తీసుకొని కేక్ మిశ్రమం పైన ఉంచి అంచులు ఊడిపోకుండా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. అంచులను గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత మిడిల్లో కూడా ఒకసారి ప్రెస్ చేసుకున్నట్లు అనాలి. బేక్ అయ్యేటప్పుడు మంచి కలర్ రావడం కోసం ఈ చపాతీ పైన కొద్దిగా మిల్క్ని అప్లై చేసుకోవాలి. ఇది బేక్ చేయడానికి రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మరొక ప్లేట్ తీసుకొని దానికి బటర్ని కానీ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని ప్లేట్ మొత్తం అప్లై చేసుకోవాలి. మొత్తం నెయ్యిని అప్లై చేసిన తర్వాత పైనుంచి కొద్దిగా పొడి పిండిని వేసుకోండి. పిండిని వేసుకున్నాక ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే తీసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి మిశ్రమాన్ని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక చిన్న గిన్నె కానీ స్టాండ్ కానీ పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ప్లేట్ని ఈ స్టాండ్ పైన పెట్టేసుకోవాలి. పైన మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లోనే ఉంచి దీనిని బేక్ చేసుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం దిల్కుష్ బేక్ అయిందో లేదో. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఇప్పుడు టూత్ పిక్తో కానీ నైఫ్తో కానీ ఒకసారి మధ్యలో గుచ్చి చూడండి. నైఫ్కి పిండి ఏమి అంటకుండా నీట్గా వచ్చింది కదా. అయితే ఈ దిల్కుష్ బేక్ అయినట్టే అండి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, మీకు టూ సైడ్స్ చూపిస్తున్నాను ఈ దిల్కుష్ ఎలా బేక్ అయిందో. చూసారుగా, ఎక్కడ మాడకుండా మంచిగా బేక్ అయింది. దీన్ని నైఫ్తో పీసెస్గా కట్ చేసుకుందాం. పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత మీకు ఒక పీస్ తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారుగా దిల్కుష్ని ఇంట్లోనే ఎంత ఈజీగా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చో. ఇక లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.